ఉపాధ్యాయుల్లో ఉన్న నైపుణ్యాన్ని మరింత మెరుగుపరిచి విద్యార్థులకు సులభతరమైన బోధన అందించేందుకే ఉపాధ్యాయులకు శిక్షణ తరగతులు ఏర్పాటు చేసినట్లు మండల విద్యాశాఖ అధికారి పేర్కొన్నారు. స్థానిక నాజర్పేటలోని సెయింట్ జాన్స్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో శనివారం విద్యాశాఖ ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల రెండు రోజుల శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మండల విద్యాశాఖ అధికారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ శిక్షణ తరగతులకు మండలంలోని పలు పాఠశాలల నుండి ఉపాధ్యాయులు విచ్చేశారు. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారి మాట్లాడారు. ఉపాధ్యాయుల్లో ఉన్న నైపుణ్యాన్ని మరింత మెరుగుపరిచేందుకు వారికున్న సందేహాల్ని నివృత్తి చేసేందుకే లీడర్స్ ఫర్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాంని నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఉపాధ్యాయులు బోధన సంబంధిత విషయాల్లో ఏ అంశంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో తెలుసుకుని వాటిని పరిష్కరించేందుకు ఈ శిక్షణ తరగతులు ఉపయోగపడతాయని, దాంతోపాటు విద్యార్థులకు అత్యుత్తమ విద్య బోధన చేసేందుకు వీలు ఉంటుందని అన్నారు. శిక్షణా తరగతుల్లో ముఖ్యంగా మూడు అంశాలపై ఇరవై ఎనిమిది విషయాలు చర్చించనున్నట్లు ఆయన తెలిపారు. విద్యార్థులకు మెరుగైన బోధన అందించే దిశగా విద్యాశాఖ పనిచేస్తుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మండలంలోని పలు పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
సో అందరికీ నమస్కారం. మన స్థానిక సెయింట్ జాన్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో గవర్నమెంట్ ఉపాధ్యాయులకు రెండు రోజులు టీచ్ టూల్ మీద శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇది పూర్తిగా రిఫ్రెష్ కోర్స్. ఈ శిక్షణా కార్యక్రమాన్ని ఎందుకు నిర్వహిస్తున్నామంటే ఉపాధ్యాయులు తమ బోధనా పటిమను మెరుగుపరుచుకోవడానికి అవసరమైనటువంటి సహాయాన్ని అందించడం కోసం ఈ శిక్షణా కార్యక్రమాన్ని ఇస్తున్నాం. ఏ టాపిక్లో ఏ అంశంలో ఉపాధ్యాయుడు బోధన చేసేటప్పుడు ఇబ్బంది పడుతున్నాడు, ఎక్కడ బలహీనతలు ఉన్నాయి, ఆ బలహీనతలను గుర్తించి ఆ బలహీనతలను అధిగమించడానికి ఏ విధమైనటువంటి సపోర్ట్ కావాలి ఉపాధ్యాయుడికి అనేది గుర్తించి ఆ సపోర్ట్ని అందజేయటమే ఈ L E L F E leaders for education training program యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది. దీనిలో మూడు టాపిక్స్ ఉన్నాయి. ఆ మూడు టాపిక్స్లో నుండి ఇంకో నైన్ ఎలిమెంట్స్ ఉన్నాయి. ఆ నైన్ ఎలిమెంట్స్ నుండి మొత్తం ఇరవై ఎనిమిది అంశాలని ఉపాధ్యాయుడు పాఠం చెప్పేటప్పుడు తరగతి గదిలో ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్నటువంటి సర్టిఫైడ్ అబ్జర్వర్స్ వీరికి కొంతమంది ఉపాధ్యాయులను అబ్జర్వ్ చేయడానికి కేటాయిస్తారు. పాఠశాలకి వెళ్ళి తరగతి గదిలో పాఠ్య బోధన ఎలా ఉంది అనేది రికార్డ్ చేసి మీడియము, లో, హై అనే కేటగిరీ ఉంటుంది టాపిక్ వైజ్గా. దాన్ని మా పై అధికారులకి యాప్లో పంపించడం జరుగుతుంది. దాన్ని పరిశీలించిన తర్వాత ఆ ఉపాధ్యాయునికి ఎక్కడ సహాయం అవసరం అనేది గుర్తించి ఆ మేరకు సహాయాన్ని అందచేసి విద్యార్థులకు అత్యుత్తమమైనటువంటి బోధన అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని ప్రవేశపెట్టి అమలు జరుపుతుంది. ఇక్కడ ఎక్కడా కూడా ఉపాధ్యాయుడిని తప్పు పట్టడానికి అబ్జర్వేషన్ జరగట్లేదు. అదేవిధంగా నీకు ఏమీ రాదు అని చెప్పడానికి కాదు, ఇంకా the best ఎలా మీరు టీచ్ చేస్తే పిల్లలకి ఎలా ఉపయోగపడుతుంది అనేది.